హలో, రేయ్, 1 లక్ష పెళ్ళ, ఒక ఐదు టిప్పర్లు ఇసుక. అన్నీ తీసుకొని వచ్చేసేయండి. ఐరనా? ఐరన్ కూడా ఓకే, ఓకే. సరే. రైట్, రైట్.
అయ్యా, నువ్వు చెప్పినటువన్నీ చేసినానయ్యా నేను.
కాదురా, నీకు ఫోన్లో మాట్లాడుతాంటే అది కూడా తెలుదా నీకు? ఏమేం చేసినావు ఈరోజు?
నువ్వు చెప్పినటువన్నీ చేసినానయ్యా నేను.
ఏంది చేసినావు రా? నగలు తెమ్మంటే దానికి ఆటికి పోయినావో ఏమో.
పంపించినానయ్యా, ఇంకా వాళ్ళు రాలే, ఫోన్ చేసినాను అంతకు. వాడు ట్రాక్టర్ వాడు ఇంకా రాలే, వాడు కూలోళ్ళు దొరకలేదంట.
నువ్వు ఇంకే, నీకు డబ్బులు అన్ని ఇచ్చినావా?
ఇచ్చినాను.
పా ఇంక నువ్వు పా.
సరే, సరే.
పా. నీకు మన్నోడా. బా, ఈ వర్కర్లు అందరితో సాలైపోతుందబ్బా నాకు.
బా, రామ్మోహన్ గాడు ఈడున్నాడు. నా కొడుకు 20 లక్షలు అప్పు తీసుకొని నన్ను గోడాడిస్తున్నాడు స్వామి. లే రామ్మోహనా, లే, ఏమిరా ఫోన్ చేస్తే ఎత్తనెత్తవు నువ్వు? లెక్క తీసుకొని ఎన్ని రోజులా? కొంపకాడికి వస్తే ఉండవు, ఫోన్ చేస్తే ఎత్తవు, మీ ఫ్రెండ్స్ని అడిగితే నాకు తెలియదు అంటారు. ఏమిరా నువ్వు వడ్డారము? లెక్క తీసుకొని ఎన్ని రోజులా? ఎప్పుడు ఇస్తావు నువ్వు?
రే, నేను ఫోన్ ఎత్తాలంటే నాకేం, నేనేం ఊరికే ఉన్నా అనుకుంటావా? 24 గంటలు నాది బిజీ. చూడరా ఇక్కడ ఇవన్నీ నావే.
ఏంది ఇవన్నీ?
ఆ, నేనేరా, ఎవరు అనుకుంటావు?
నువ్వు కట్టిస్తానువా? కాదురా, ఇంత కొంప కట్టించే నా కొడుకు నా లెక్క నాకు ఇచ్చేకేమరా నీకు?
ఏం లెక్కరా?
20 లక్షలు ఇచ్చినా కదరా నీకు.
అరే, నువ్వు గట్టిగా అరసద్దు, నా మర్యాద పోతుంది, నా వర్కర్లు ఎవరైనా చూస్తే. దా, నీ డబ్బులు నీకు ఇస్తా, నువ్వు రోంతా ఓపికగా ఉండు.
ఓపికేంద్రా, తీసుకొని రెండేండ్ల ఇంతవరకు వడ్డీ కూడా కట్టలే. కనీసం నేనేం వడ్డీ ఎట్టికి తెచ్చుకుంటానా? నేనే ఏడో కష్టపడి పైసా పైసా కూడబెట్టుకొని సంపాదించుకున్నదే. నువ్వు తీసుకొని నీ దగ్గర పెట్టుకుంటే, నువ్వు కొంపలు కట్టించుకుంటా అంటే మేము రోడ్లలో బాడిగిళ్ళలో ఉండాలా మేము?
సరే సర్లేరా హరి, నువ్వేం బాడిగింట్లో ఉండనని ఏం బాధపడొద్దు. నాది రెడీ అయినాక క్లాస్గా వచ్చి చేరుకోరా, మంచి వుడ్ వర్క్ కూడా చేపించిస్తా.
లే, నా లెక్క తీసుకొని నువ్వు కొంప కట్టుకొని మళ్ళీ నన్నే దాంట్లో బాడికి చేరమంటాను. మళ్ళీ వుడ్ వర్క్ చేసిస్తాను, అది చేసిస్తా, ఇది చేసిస్తాను కూర్చొని నాకేం తక్కువ బాడికి ఇచ్చా నా కొడుకు అని ఏమన్నా? ముందు వడ్డీ కట్టలే, వడ్డీ కట్టు, అసలు కట్టు, నువ్వు మర్యాద మాట్లాడతాను చెప్తానా, నాకు బీపీ రైజ్ చేయదు చెప్తానా.
లే హరి, అరసద్దురా, టాప్ ఫ్లోర్ వేస్తాండేది నీదేరా లెక్క, అదంతా అయిపోతే నీ లెక్క నీకు పువ్వుల్లో పెట్టిస్తా. కానీ దయచేసి ఈ వర్కర్స్ అంతా ఉన్నారు, ప్లీజ్ నువ్వు వెళ్ళిపోరా, నా మర్యాద తీయొద్దు.
లే, నీ వర్కర్లు ఉంటేమి, ఎవడుంటేమిరా, నీ మర్యాద పోతేమి ఉంటేమి, నా లెక్క నాకు వాడేయ్. ఏంది వడ్డీ లేదు ఏం లేదు, నువ్వేం వడ్డారం చేస్తానవే? ఇన్ని రోజులు అడుక్కోవాలరా నిన్ను? కనీసం తీసుకున్న రోజు నుంచి నెంబర్ బ్లాక్ చేసుకున్నావు వాట్సాప్లో. ఫోన్ చేస్తే ఎత్తనే ఎత్తవు, ఇంటికాడికి పోతే నువ్వు ఉండవు. నీ భార్య చూస్తే రావద్దన్నా కొంపకాడికి నీకేం పని ఉందంటది. ఏమేమో అంత ఎట్టికి రాని నా కొడుకులు అనుకోవటవే?
లే, ఇంటికాటికి ఎవడో వస్తాన్నాడు వస్తానంటే, పొట్టోడు వస్తాన్నాడు అంటే నువ్వేనా? ఏమరా, లెక్క తీసుకున్నంత మాత్రం ఇంటికాడికి రావడము, 24 గంటలు గంట గంటకి నిమిషం నిమిషానికి ఫోన్ చేస్తే ఎత్తాలని రూల్ ఉందేం బాయ్?
లే, లెక్క తీసుకున్నావా, ఫోన్ ఎత్తాల్సిందే, నాకు రెస్పాన్సిబుల్గా మాట్లాడాల్సిందే, నా డబ్బులు నాకు ఇయ్యాల్సిందే. అంతవరకు నేను సతాయిస్తానే ఉంటా, ఏమనుకుంటానవా?
కాళ్ళు చేతులు ఇరగొట్టి నిన్ను మూలను పెడితే చెప్తాను, మళ్ళీ కొంప కూడా కట్టుకోలేవు నువ్వు.
ఏంద్రా, ఫోన్ ఎత్తాల్సిందేనా? ఎత్తనే ఎత్తను, ఏం చేస్తావురా?
ఇప్పుడు ఏదో ఎత్తుతానట్టు, ఇప్పుడు వరకు ఎత్తలేదు కదా, అందుకే నేను కొట్టుకుంటాను. ఫోన్ ఎత్తరా అంటే అందుకే. నువ్వు ఫస్ట్ ఫోన్ ఎత్తేది నేర్చుకో, ముందు మూసుకొని డబ్బులు కట్టు.
కాదురా, అంత మంచి కొంప కట్టుకుంటానన్ను ఎవరన్నా ఎదుగుతా అంటే ఓర్చుకోవా? లే దా, ఆ పైన దానిపైన మూల ఉందే నైరుతిలో, ఆడొచ్చేసి నేను మంచి అద్భుతమైనటువంటి ఒక గెస్ట్ హౌస్, పెంట్ హౌస్ కడతాన్నారా, దానికి ఒక 50 లక్షలు ఆడని పూచి పడిపోయిరా.
నాది ఇచ్చిందే నాకు దిక్కు లేదు, మళ్ళీ నీకు పూజ పడి నేను ఇప్పించాలి. అవలే కూతులన్నీ కూర్చున్నావు నువ్వు.
లే.
ముందు నాకు లెక్కబడే.
లే దాన్ని నువ్వు చాలా గట్టిగా అరుస్తాడు, మర్యాద పోతుందన్న వినడం లేదు. లే, నేను ఇచ్చేదే లేదురా, ఇచ్చేదే లేదు, నువ్వు వినడంలే నా మాట.
ముందు నా ఆ? కాదు రమ్మని, అట్లంటే ఎట్లా రమ్మని?
లే.
లెక్కిరా. లే లే, ఏరా నువ్వు నా కాలర్ పట్టుకుంటావు? లే లే, ముందు కాలర్ ఇడిచి ఫస్ట్ కాలర్ ఇడిచి మాట్లాడు.
లే హరి.
లే, ముందు నువ్వు కాలర్ ఇడిచి మాట్లాడు.
ఎవరు?
నువ్వే.
లే, నువ్వేందిరా ఇయ్యాల్సింటే నువ్వు అవతారాలు చేస్తావా?
నువ్వు అవతారాలు చేస్తానవా? లే, నువ్వు నా లెక్క పడే లెక్క తీసుకొని కాక నా కాలరే పట్టుకొని నన్నే దౌర్జన్యం చేశాను. లే.
లే, నువ్వు నా అంగి పట్టుకుంటావురా నీకు లెక్క ఇయ్యాల్సింటే? లే, ఒక్కేటు కొట్టరా నువ్వు మొగోడైతే, ఒక్కేటు ఒక్కేటురా.
లే, ఫస్ట్ నువ్వు నా కాలర్ పట్టుకున్నావు, అందుకే నీ కాలర్ పట్టుకున్నా. నా కొడక ఒకేటు కొట్టు ఒకేటు కొట్టు అంటే ఒకేటు కొడితే జమేసుకుందామండి 20 లక్షలు. ఏం లేదు, ఇడిచి చెప్తా, షర్ట్ ఇడిచి ఫస్ట్ నువ్వు.
బా
ఫస్ట్ షర్ట్ ఇడుచు లెక్క కట్టు. నువ్వు జమేసుకుందామని చెప్పి అప్పుడే కొట్టు అది ఇది అని చెప్పి పోలీస్ కేసులు అది తిప్పాలనుకుంటానేమో నువ్వు.
బాబా,
లే,
ఈ నా కొడుకు కనుక్కున్నాడు అప్ప, ఈ నా కొడుకు కనుక్కున్నాడు.
ముందు లెక్క పడే బాయ్.
లే లే హరి, నేను దయచేసి చెప్తాను, ఇంతవరకు నీకు మర్యాద ఇచ్చింటి కదా, నువ్వు నాకు డబ్బులు ఇచ్చినట్ల ప్రూఫ్ ఏమన్నా ఉందే?
నమ్మకంగా ఇచ్చినా కదరా, ప్రూఫ్ ఏంది?
మళ్ళా నమ్మకంగా నమ్మురా చెప్పినవి.
ఈయడం లేదు కదరా నమ్మేదానికి, నమ్మకం పోగొట్టినావు ఇప్పుడు, అందుకే కదా అడుగుతానది.
లే ఇక రా హరి, నీకు ఇదే ఫైనల్ చెప్తాను. మడసంగా అడుక్కుంటే ఇంకో సంవత్సరానికో 2 ఏళ్ళకో 5 ఏళ్ళకో ఇస్తా.
ఏంది నా లెక్కనే?
ఇట్లేగిన అరిసినావు అనుకో, లే
లే, కొడతావేంది?
కొడతావో కాదురా.
సర్లే, సంవత్సరానికి ఇస్తావు కదా.
లే, నా బుద్ధి పుడితే ఇస్తా, లేకపోతే లేదు బాయ్.
కరెక్ట్ చెప్పు, సంవత్సరానికి ఇస్తా అంటే పోతా అట్లా.
లే, నా బుద్ధి పుడితే ఇస్తారా, లేకపోతే లేదు. ఏం రా ఇప్పుడు?
కాదు, 2 ఏళ్ళ కన్నా ఇస్తావా లేదా చెప్పు.
లే మళ్ళా లే అంటే ఏం?
సర్లే, అంత అబ్బెళ్ళు ఏం కొరుకుతావులే, లెక్క ఆడిపోతుందిరా రమ్మనా.
ఆ?
ఉన్నిలే, సంవత్సరానికి ఇస్తావు కదా, సంవత్సరానికి 2 ఏళ్ళకి ఇస్తావు కదా.
లే హరిగా,
సర్లేరా, లెక్క నీ బుద్ధి పుట్టినప్పుడు ఇస్తూలే.
నీకు చెప్తాండా, కింద పండేసి తొక్కుతానట్లే.
సర్లే, మీదికి మీదికే రాద్దులేరా, అంత ఫ్రెండ్షిప్ మంది.
కాని పోరా. లే, కోట్లు ఇచ్చిన వాళ్ళు నోరు మూసుకొని ఆడ కొంపకాడ కూర్చుంటారు. ఇప్పుడు బోర్డు 20 లక్షలు ఇచ్చి నా చుట్టూ తిరుగుతున్నాడు, పైగా దౌర్జన్యం ఇండే. ఇంక రారా చెప్తాను కథ.
అయ్యా, వాడిన మధ్యలో కాలర్ పట్టుకుంటాడు, గట్టి గట్టి కరుస్తాడు, ఇట్లా అంటాడు, కొడతాడేమని భయమాయా. అయినా నా లెక్క నేను తీసుకున్న ఎన్ని తంటాలు పడాల్సి వస్తుందో. వాడు నన్నే చూసి ఏదో కామెంట్ చేస్తాడే, గొనుగుతాడే, మనుషులు పెట్టి కొట్టిస్తాడేమో. దో మీరు కూడా ఎవరికైనా లెక్కిచ్చినప్పుడు వాళ్ళు రెచ్చగొడతారు, రెచ్చిపోయి కొట్టారు, కొడితే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నీ మీద ఎఫ్ఐఆర్ పెట్టి నిన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. లెక్కిరు అంతే, నీ లెక్క గోవిందా, నీ మనశ్శాంతి గోవిందా. పైగా పోలీస్ స్టేషన్లో జైల్లో కూర్చోబెడతారు. పోలీసులకు ఒక 10-20 ఇచ్చుకుంటారు వాళ్ళు, అంతే.